పెసరపప్పు పాయసానికి కావలసిన పదార్థాలు: పెసరపప్పు, సగ్గుబియ్యం, పాలు, పంచదార, యాలకుల పొడి, కొంచెం జీడిపప్పు. పెసరపప్పు పాయసం తయారు చేయు విధానం: ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన కుక్కర్ పెట్టి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని అందులో పెసరపప్పు వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులోనే కొంచెం సగ్గుబియ్యం వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు పెసరపప్పు సగ్గుబియ్యం బాగా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. గ్లాస్ వాటర్ వేసుకొని విజిల్ పెట్టుకోవాలి. ఒక రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకొని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని పెట్టుకోవాలి. పెసరపప్పు సగ్గుబియ్యం కుక్కర్లో త్రీ విజిల్స్కి ఈ విధంగా అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత ఏం చేయాలంటే ఇందులో మనం తగినన్ని పా తగినన్ని పాలు పోసుకోవాలండి. పాలు పోసుకున్న తర్వాత రుచికి తగ్గ పంచదార, సగ్గుబియ్యం పెసరపప్పు ఉడికిన తర్వాత అందులో తగినన్ని పాలు, తగినంత పంచదార వేసుకున్న తర్వాత కొంచెం యాలకుల పొడి, జీడిపప్పు వేసి సిమ్లో పంచదార కరిగేంత వరకు ఉంచుకొని తర్వాత మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన పెసరపప్పు పాయసం తయారైపోయిందండి. ఈ పెసరపప్పు పాయసం తినడం వలన ఒంట్లో ఉన్న వేడి తగ్గి మన బాడీకి ఎంతగానో చలువ చేస్తుంది.
కాబట్టి అందరం ఇష్టంగా తినగలిగేటటువంటి very simple and very tasty పెసరపప్పు పాయసం రెడీ. టేస్ట్ చేసి మీరు కూడా ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.